Welcome to VS education. ఈ వీడియోలో మనం చరిత్రకు సంబంధించి కొన్ని ముఖ్యమైన పాయింట్స్ గురించి చూద్దాము. ఇవి ఎక్కువగాను రైల్వేకి, అలాగే పోస్టల్కి, ఎస్ఐ కానిస్టేబుల్కి వీటి నుంచి అయితే క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. వీటి నుంచి 1 నుంచి 2 మార్కులు అయితే రావచ్చు. ముఖ్యంగా వీటిలో చూసినట్లయితే కనుక ఎక్కువగా అడిగేది రాజవంశాలు మరియు వాటి యొక్క స్థాపకులు, అలాగే రాజవంశాలు వాటికి సంబంధించిన రాజధానులు, అలాగే వివిధ చరిత్రకారులకు సంబంధించిన భాషలు, అలాగే వాళ్ళకు సంబంధించిన నాటకాలు, అలాగే మత సిద్ధాంతాలు మరియు వాటి యొక్క సిద్ధాంతకర్తలు, అలాగే విదేశీ యాత్రికులు, ఆ టైంలో ఉన్న రాజులు, అలాగే శాసనాలు మరియు శాసనకర్తలు, అలాగే సామ్రాజ్యాలు, సంస్థానాలు స్థాపకులు, వీళ్ళ గురించి అయితే ఎక్కువగా క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు ఈ మధ్య కాలంలో. అన్ని పోటీ పరీక్షలకు ఉపయోగపడేలాగా చరిత్రకు సంబంధించి వీటి గురించి తెలుసుకుందాము. ఎక్కడా స్క్రిప్ట్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. ఇంకెవరైనా లైక్ చేయకపోతే కనుక వీడియోని లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీటిల్లో ఇంకో పాయింట్ అయితే ఇవ్వలేదు, చరిత్రకు సంబంధించిన పుస్తకాలు. ఆ చరిత్రకు సంబంధించిన పుస్తకాలకు సంబంధించి సపరేట్ వీడియో అయితే చేశాను. అది డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇచ్చాను. చరిత్రకు సంబంధించిన పుస్తకాలు అని ఉంటుంది, ఆ లింక్ మీద క్లిక్ చేసి ఆ వీడియో అయితే చూడండి. అంటే వాటిలో ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు అంటే, చరిత్రకి సంబంధించిన పుస్తకాలు అనగానే మనకి ఎక్కువగా అడిగే వాటిల్లో రాజతరంగిణి పుస్తకాన్ని ఎవరు రచించారు, అలాగే ముద్ర రాక్షసం ఎవరు రచించారు, గాథా సప్తశతి ఎవరు రచించారు, ఇలాంటి వాటి గురించి ఎక్కువగా అడుగుతున్నారు. కాబట్టి ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. ఇంకా లేట్ చేయకుండా క్లాస్ అయితే స్టార్ట్ చేద్దాము. ముందుగా రాజ్యవంశాలు స్థాపకుల గురించి తెలుసుకుందాము. ఇటు సైడ్ ఇచ్చినవన్నీ కూడా రాజ్యవంశాలు, ఇటు సైడ్ ఇచ్చినవన్నీ కూడా వాటి యొక్క స్థాపకులు. వీటి గురించి ఇప్పుడు తెలుసుకుందాము. హర్యాంక వంశము, ఈ వంశాన్ని స్థాపించింది బింబిసారుడు. తరువాత వంశము శిశునాగ వంశము, దీని స్థాపకుడు శిశునాగుడు. తరువాత వంశము నందవంశము, మహాపద్మనందుడు ఈ రాజ్యవంశాన్ని స్థాపించాడు. తరువాత వంశము మౌర్య వంశము, ఈ వంశాన్ని చంద్రగుప్త మౌర్యుడు స్థాపించాడు. శుంగ వంశము పుష్యమిత్ర శుంగుడు స్థాపించాడు. కణ్వ వంశము వాసుదేవుడు స్థాపించాడు. శాతవాహన వంశము శ్రీముఖుడు స్థాపించాడు. కుషాణ వంశము మొదట విమర కార్డ్ ఫాసిస్ స్థాపించాడు. గుప్త వంశము శ్రీగుప్తుడు స్థాపించాడు. పుష్యభూతి వంశము పుష్యభూతి స్థాపించాడు. పల్లవ వంశము సింహ విష్ణువు స్థాపించారు. బాదామి వంశము జయసింహ వల్లభుడు స్థాపించాడు.
వెంగి చాళుక్య వంశము కుబ్జ విష్ణువర్ధనుడు స్థాపించాడు. కళ్యాణి చాళుక్య వంశము రెండవ తైలవుడు స్థాపించాడు. రాష్ట్రకూట వంశము దంతిదుర్గుడు స్థాపించాడు. చోళ వంశము విజయలయుడు స్థాపించాడు. యాదవ వంశము బిల్లముడు స్థాపించాడు. పీష్య వంశము బాలాజీ విశ్వనాథ్ స్థాపించాడు. మొఘల వంశము బాబర్ స్థాపించాడు. ఇవి రాజ్యాలను స్థాపించిన స్థాపకులకు సంబంధించినది. రాజ్యవంశాలు వాటి యొక్క రాజధానుల గురించి తెలుసుకుందాము. హర్యాంక వంశము. ఈ వంశము గిరిజ, రాజగృహము, పాటలీపుత్రాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలన చేశాయి. శిశునాగ వంశము వైశాలి, పాటలీపుత్రాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలించాయి. నందవంశము పాటలీపుత్రాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలించాయి. మౌర్య వంశము పాటలీపుత్రాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలించింది. శుంగ వంశము పాటలీపుత్రాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలించింది. కణ్వ వంశము పాటలీపుత్రాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలించింది. గుప్త వంశము పాటలీపుత్రము మరియు ఉజ్జయినిని రాజధానిగా చేసుకుని పరిపాలించింది. పుష్యభూతి వంశము కనోజ్ స్థానేశ్వరాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలించింది. శాతవాహనుల రాజవంశము ప్రతిష్టానపురము, ధాన్యకటకము రాజధానిగా చేసుకుని పరిపాలించింది. పల్లవ రాజవంశము కంచిని రాజధానిగా చేసుకుని పరిపాలించింది. బాదామి చాళుక్యుల రాజవంశము వాతాపిని రాజధానిగా చేసుకుని పరిపాలించింది. తూర్పు చాళుక్యులు వెంగిని రాజధానిగా చేసుకుని పరిపాలించారు. కళ్యాణి చాళుక్యులు కళ్యాణిని రాజధానిగా చేసుకుని పరిపాలించారు. రాష్ట్రకూటులు ఎల్లోరా మరియు మన్యకేటం రాజధానిగా చేసుకుని పరిపాలించారు. చోళులు తంజావూరుని రాజధానిగా చేసుకుని పరిపాలించారు. ఢిల్లీ సుల్తానులు ఢిల్లీని రాజధానిగా చేసుకుని పరిపాలించారు. మొఘలు వంశము ఢిల్లీని రాజధానిగా చేసుకుని పరిపాలించారు. విజయనగర సామ్రాజ్యము హంపీని రాజధానిగా చేసుకుని పరిపాలించారు. మరాఠా సామ్రాజ్యము రాయగఢ్ని రాజధానిగా చేసుకుని పరిపాలించారు. హైదరాబాదు సంస్థానము గోల్కొండని రాజధానిగా చేసుకుని పరిపాలించారు. మైసూర్ సంస్థానము శ్రీరంగపట్నాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలించారు. బెంగాల్ సంస్థానము కలకత్తాని రాజధానిగా చేసుకుని పరిపాలించారు.
వివిధ చరిత్రకారులు వాళ్ళ కాలానికి సంబంధించిన భాషల గురించి తెలుసుకుందాం. ఇప్పుడు సింధు ప్రజలు, వీళ్ళు భాషగా బొమ్మలిపి మరియు సర్పలేఖనం అనేది ఉండేది. తరువాత ఆర్యులు సంస్కృతాన్ని ఇలా భాషగా ఉండేది. జైన మరియు బౌద్ధ మతాలు ప్రాకృతిని వీళ్ళ రాజభాషగా ఉండేది. మౌర్యుల అధికార భాషగా ప్రాకృతం ఉండేది. శాతవాహనుల అధికార భాషగా ప్రాకృతం ఉండేది. ఇక్ష్వాకుల భాషగా సంస్కృతం ఉండేది. శలంకాయనుల రాజభాషగా సంస్కృతం ఉండేది. విష్ణుకుండీలు రాజభాషగా సంస్కృతం ఉండేది. గుప్తుల రాజభాషగా సంస్కృతం ఉండేది. హర్షుడి కాలంలో రాజభాషగా సంస్కృతం ఉండేది. రాజపుత్రుల రాజభాషగా సంస్కృతం ఉండేది. యాదవుల రాజభాషగా మరాఠీ ఉండేది. రాష్ట్రకూటుల రాజభాషగా కన్నడ ఉండేది. కాకతీయుల రాజభాషగా సంస్కృతం ఉండేది. పల్లవుల రాజభాషగా సంస్కృతం ఉండేది. చోళుల రాజభాషగా సంస్కృతం ఉండేది. బాదామి చాళుక్యుల రాజభాషగా సంస్కృతం ఉండేది. తూర్పు చాళుక్యుల రాజభాషగా తెలుగు ఉండేది. విజయనగర రాజుల భాషగా సంస్కృతం ఉండేది. ఢిల్లీ సుల్తాన్ల అధికార భాషగా పర్షియన్ ఉండేది. మొఘలుల రాజభాషగా పర్షియన్ ఉండేది. ఇప్పుడు చరిత్రకాలంలో జరిగిన అంటే రచించిన నాటకాల గురించి తెలుసుకుందాము. మొదటిగా చూసినట్లయితే గనక భరతుడు నాట్యశాస్త్రాన్ని రచించాడు. శూద్రకుడు మృచ్ఛకటికం రచించాడు. కాళిదాసు మాళవికాగ్నిమిత్రము, విక్రమస్వీయం, అభిజ్ఞాన శకుంతలం రచించారు. హర్షుడు రత్నావళి మరియు ప్రియదర్శిని మరియు నాగానంద రచించారు. భవభూతి ఉత్తమ రామచరిత్ర రచించారు. చరిత్రకు సంబంధించిన మత సిద్ధాంతాలు మరియు వాటి యొక్క సిద్ధాంతకర్తల గురించి తెలుసుకుందాము. ద్వైత సిద్ధాంతము, దీని సిద్ధాంతకర్త మధ్వాచార్యులు. ద్వైతవేదాంతం, దీని సిద్ధాంతకర్త నింబారకాచార్యులు. అద్వైతం, దీని సిద్ధాంతకర్త శంకరాచార్యులు. శుద్ధ ద్వైతం, దీని సిద్ధాంతకారులు వల్లభాచార్యులు. విశిష్ట ద్వైతం, దీని సిద్ధాంతకర్త రామానుజాచార్యులు. ఇవి మత సిద్ధాంతాలు, సిద్ధాంతకర్తలు. ఇప్పుడు విదేశీ యాత్రికులు అప్పటి రాజుల గురించి తెలుసుకుందాము. అంటే అప్పుడు రాజులు పరిపాలించే టైంలో మన దేశానికి విజిటింగ్ వచ్చిన వాళ్ళు అన్నమాట. వాళ్ళ గురించి ఇప్పుడు తెలుసుకుందాము. మెగస్తనీస్ మౌర్య చంద్రగుప్తుడు, అలాగే ఈయన గ్రీస్ దేశానికి చెందిన పర్సన్. తరువాత పాహియాన్ ఈయన చైనా యాత్రికుడు. ఈయన భారత సందర్శనకు వచ్చినప్పుడు చంద్రగుప్త విక్రమాదిత్యుడు అయితే అప్పుడు రాజుగా ఉన్నారు. హూయాన్ చాంగ్ ఈయన చైనాకి సంబంధించిన యాత్రికుడు. ఈయన రెండవ పులకేశి మరియు హర్షుడు మరియు మొదటి నరసింహవర్మ టైంలో భారతదేశ సందర్శన కోసం వచ్చాడు. తరువాత పర్సన్ను డోమింగ్ పేజ్ ఈయన పోర్చుగీస్కు సంబంధించిన యాత్రికుడు. ఈయన శ్రీకృష్ణదేవరాయలు కాలంలో భారతదేశ పర్యటనకు వచ్చారు. ఇబ్న్ బటూటా ఈయన మొరాకో దేశానికి చెందిన పర్సన్ను. ఈయన మహమ్మద్ బిన్ తుగ్లక్ టైంలో భారతదేశానికి సందర్శనకు వచ్చారు. తరువాత పర్సన్ను అబ్దుల్ రజాక్ ఈయన పర్షియాకి సంబంధించిన పర్సన్ను. ఈయన రెండవ కృష్ణదేవరాయల టైంలో భారతదేశ సందర్శనకు వచ్చారు. తరువాత పర్సన్ను మార్కోపోలో ఈయన ఇటలీకి సంబంధించిన పర్సన్ను. ఈయన రుద్రమదేవి టైంలో భారతదేశ యాత్రకు వచ్చారు. తరువాత పర్సన్ను నికోలో కాంటి ఇతను ఇటలీ దేశానికి సంబంధించిన పర్సన్ను. ఈయన మొదటి దేవరాయుల టైంలో భారతదేశానికి సందర్శన యాత్రకు వచ్చారు. సులేమాన్ ఈయన అరబిక్ దేశానికి సంబంధించిన పర్సన్ను. ఈయన అమోఘ వర్షుడు అనే రాజు కాలంలో భారత సందర్శనకు వచ్చారు. వీళ్ళంతా కూడా మన భారతదేశ రాజుల టైంలో భారతదేశానికి సందర్శనకి అంటే విజిటింగ్కి వచ్చిన పర్సన్స్ అన్నమాట. వీటి నుంచి ఒక క్వశ్చన్ అయితే అడిగే అవకాశం ఉంటుంది అన్ని పోటీ పరీక్షలకు కూడా, ఒకసారి చూసుకోండి. ఇప్పుడు శాసనాలు, ఆ శాసనానికి ఏవించిన శాసనకర్తల గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ముందుగా చూసినట్లయితే గనక నాసిక్ శాసనము. ఈ శాసనాన్ని గౌతమిపుత్ర శాతకర్ణి విజయాలను తెలియజేస్తూ అతడి తల్లి గౌతమిపుత్ర బాలశ్రీ వేయించారు. తరువాత శాసనము నానాగఢ్ శాసనము. ఈ శాసనాన్ని మొదటి శాతకర్ణి విజయాలను తెలియజేస్తూ అతడి భార్య నాగానిక ఈ శాసనాన్ని వేయించారు. ఐహోల్ శాసనము. ఈ శాసనాన్ని రెండవ పులకేశి విజయాలను తెలుపుతుంది. ఈ శాసనాన్ని రవికీర్తి రచించాడు. హోతిగుప్ప శాసనము. దీనిని వేయించింది కళింగ చక్రవర్తి ఖారవేలుడు వేయించాడు. అలహాబాద్ శాసనము. ఈ శాసనాన్ని సముద్రగుప్తుని విజయాల గురించి తెలియజేస్తుంది. అలాగే ఈ శాసనాన్ని హరసేనుడు అనే రచయిత రచించాడు. చేజర్ల శాసనము కందరుడు వేయించాడు. కందరుని విజయాలను గురించి వివరిస్తుంది. బయ్యారం చెరువు శాసనము. దీనిని గణపతి దేవుని సోదరి మైలాంబ వేయించింది.
జునాగఢ్ శాసనము, దీనిని రుద్రదమనుడు వేయించాడు. బట్టిపోలు శాసనము కుబేరకుండనే అనే యక్షరాజు వేయించాడు. ఈయన శాతవాహనుల కాలంలో నిగమ సభల గురించి ఈ శాసనం తెలియజేస్తుంది. ఉత్తర మేరూర్ శాసనము, ఈ శాసనాన్ని మొదట పరాంతకుని గురించి వివరిస్తుంది. ఈ శాసనము దక్షిణ భారతదేశంలోని చోళుల కాలంలో గ్రామీణ ప్రభుత్వాలు వర్ధిల్లాయని తెలుపుతుంది. తరువాత శాసనము అద్దంకి శాసనము, పాండురంగడు వేయించిన తొలి తెలుగు శాసనము ఇది. ఇవి ముఖ్యమైన శాసనాలు, వాటి యొక్క శాసనకర్తలు గురించి. ఇప్పుడు ముఖ్యమైన సామ్రాజ్యాలు, స్థాపనలు అలాగే స్థాపకుల గురించి చూద్దాము. ముందుగా చూసినట్లయితే విజయనగర సామ్రాజ్యము, అరహర మరియు బుక్కరాయల గురించి. బహుమని సుల్తాన్ సామ్రాజ్యము, ఇది అల్లావుద్దీన్ హాసన్ బ్రహ్మన్ షా స్థాపించారు. మరాఠా సామ్రాజ్యము, దీనిని శివాజీ స్థాపకులుగా ఉన్నారు. హైదరాబాద్ సంస్థానము, నిజాం ఉల్ ముల్క్ దీనికి స్థాపకులుగా ఉన్నారు. తరువాత మైసూర్ సంస్థానము, దీనికి హైదర్ అలీ స్థాపకులుగా ఉన్నారు. తరువాత బెంగాల్ సంస్థానము, దీనికి హాలీ వర్గీఖాన్ స్థాపకులుగా ఉన్నారు. ఇవి చరిత్రకు సంబంధించి ముఖ్యంగా అడుగుతున్న వాటిల్లో ఇంపార్టెంట్ తీసుకుని ఈ వీడియో చేయడం జరిగింది.